చూడగానే బొద్దుగా ముద్దుగా పదహారణాల ఆడబడుచులా కనపడే Keerthi Suresh చేసింది తక్కువ సినిమాలే అయినా తన అందం, అభినయంతో మంచి పేరు తెచ్చుకుంది. ఈ భామ మలయాళం, తమిళ, తెలుగు సినిమాల్లో యువ హీరోలతో జతకట్టి సక్సెస్ఫుల్ చిత్రాలతో ఇప్పుడు మస్తు క్రేజ్లో ఉందనే చెప్పుకోవాలి. ప్రస్తుతం మహానటి savitri biopic చిత్రంలో టైటిల్ రోల్ పోషిస్తున్నందుకు కీర్తి మహదానందపడుతుందంట. ఎందుకంటే సావిత్రి జీవిత కథ ఆధారంగా ఆమె పాత్రను పోషించటమంటే ఓ సవాలని, అలాంటి మహానటి సావిత్రి పాత్ర పోషించే అవకాశం రావడం నా అదృష్టమని తెగ సంబరపడిపోతూ ఇంత త్వరగా ఇటువంటి అవకాశం వస్తుందనుకోలేదని ఆనందాన్ని వ్యక్తం చేసింది. తెరపై సావిత్రి మాదిరే కనిపించి ప్రేక్షకులను మెప్పించే ప్రయత్నాన్ని తప్పకుండా చేస్తానని ఎంతో ఆనందంగా చాలా ఆత్మవిశ్వాసంతో చెప్పుకొచ్చింది అమ్మడు. ఎంతో అదృష్టంగా భావిస్తున్న మహానటి పాత్రను Keerthi Suresh తెరపై ఎలా మెప్పిస్తుందో లేదో చూడాలి మరి.
For more movie updates, watch, share and subscribe to cbc9.news.